హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన సిస్టర్స్ అడుగుతూనే ఉన్నారు. యాక్చువల్గా నిన్న వీడియోలో, మొన్న వీడియోలో అంటే దాదాపుగా వన్ వీక్ టెన్ డేస్గా అడుగుతా ఉంది ఒక సిస్టర్ అయితే. పేరైతే ఎగ్జాక్ట్గా చెప్పలేను కానీ కామెంట్ అయితే పక్కన పెడతా. సిస్టర్ నాకు పిఎల్ఐ గురించి డీటెయిల్స్ చెప్పండి, నీ మీరు ఆల్రెడీ వీడియో అయితే పెట్టినారు, మీరు రెండు బుక్కులు చూపిస్తున్నారు, అసలు మీరు తీసుకున్న పిఎల్ఐ స్కీమ్ ఏంటి, మీరు అమౌంట్ ఎంత కడుతున్నారు, ప్రీమియం ఎంత కడుతున్నారు, అసలు పిఎల్ఐ వల్ల యూజెస్ ఏంది, అసలు పిఎల్ఐ అంటే ఏంది అని అయితే మన సిస్టర్స్ అందరికీ, అంటే సిస్టర్స్ అనే కదా బ్రదర్స్, ప్రతి ఒక్కళ్ళకి యూటిలైజ్ అయ్యేటువంటి వీడియో అండి. అది ఎలా అంటే మామూలుగా మనం పొదుపు చేస్తూ ఉంటాము, ఎంత పొదుపు చేసినా మనం కట్టిన డబ్బుకి వడ్డీ వస్తుంది, మేబీ చక్ర వడ్డీ రావచ్చేమో కానీ మనం కట్టిన దానికి మనకేమన్నా రిస్క్ అయినప్పుడు బీమా వచ్చేటువంటి పాలసీ ఇది పిఎల్ఐ. ఈ పిఎల్ఐ అందరికీ ఇస్తారంటే అందరికీ ఇవ్వరు. ఇది ఎక్కడ ఇస్తారు అంటే ఎక్కడంటే అక్కడైతే దొరకదనమాట. ఒక పోస్ట్ ఆఫీస్లో పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేటువంటి స్కీమ్ ద్వారా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ స్కీమ్ అండి ఇది. ఒకప్పట్లో ఎలా అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చేటోళ్ళు అనమాట. మళ్ళీ దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రైవేట్ ఎంప్లాయీస్కైనా మినిమం ఎడ్యుకేటెడ్స్ అంటే డిగ్రీ హోల్డర్స్ ఎవరైతే డిగ్రీ ప్రొవిజనల్స్ కలిగి ఉంటారో వాళ్ళకి ఈ యొక్క పిఎల్ఐ స్కీమ్ అనేది ఇవ్వచ్చు అన్నారు. ఎస్పెషల్లీ అర్బన్లో నివసించే వాళ్ళు, ఈవెన్ రూరల్లో ఉండేవాళ్ళు కూడా, పల్లెల్లో ఉండేవాళ్ళు కూడా డిగ్రీ చేస్తుంటే ఈ యొక్క పిఎల్ఐ స్కీమ్లో వేసుకోవచ్చు. మరి పల్లెల్లో ఉండే వాళ్ళకి వేరే స్కీమ్ లేదా అంటే పల్లెల్లో ఉండే వాళ్ళకి కూడా రూరల్ పో postal life insurance R P L I అని ఉంది. దానికైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏం అవసరం లేదు. కానీ ఈ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అర్బన్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా డిగ్రీ అయితే కంపల్సరీ ఉండాలి. ఎవరైతే డిగ్రీ చేస్తుంటారో వాళ్ళ ఏజు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు వాళ్ళైతే ఈ స్కీమ్ తీసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. ఇదేమన్నా ఈ యొక్క అంటే షేర్ లింక్స్ అట్లాంటిది ఏమన్నా అంటే నాన్ లింక్డ్ ఎండోమెంట్ పాలసీ అనమాట. దీన్ని సంతోష్ పాలసీ అని కూడా అంటారు. మీకు డౌట్ కదా, నన్ను సిస్టర్స్ అడిగేది మీరు ఏం పాలసీ తీసుకున్నారు అని చూపెడతా చూడండి దగ్గరలో. ఇది సంతోష్ పాలసీ, నేను రివర్స్లో పెట్టినాను. Endowment Santosh policy, endowment assurance Santosh Santosh endowment assurance policy నేను తీసుకున్నటువంటి పాలసీ ఇది. మీకు కొంచెం క్లియర్గా చూపిద్దాము అనేసి అయితే చూపిస్తున్నాను. నేను చూపించిన బుక్కులు కూడా ఇవి. యాక్చువల్గా ఒక్క బుక్లోనే తీసుకోవచ్చు, నేను రెండు విడివిడిగా కట్టా, రెండు లక్షలు ఒక్కొక్క లక్ష విడివిడిగా కట్టా. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, నా యొక్క సమస్యలు నాకు ఉంటాయి కాబట్టి నేను రెండు బుక్కులు వేసుకున్నాను. నాకు రెండు బుక్కులకి రెండు ఇవిలాగా వచ్చాయి అనమాట. రెండు ఇవి వాటిని ఏమంటారు, బాండ్స్ అంటారు చూడండి, ఇలా వచ్చాయి. అది మంత్లీ వెళ్ళి కట్టుకొని వస్తూ ఉంటాను, చూపెడతా ఉండండి.
మనం ఇలా మంత్లీ కడతాం కదా, కట్టినప్పుడు ఇలా ఇస్తారనమాట ఒక్కొక్క నెలకి. నేను దీన్ని కట్ చేసి కూడా యాడ్ చేయాల, రెండు కదా నాయి. సో ఒక్కొక్కటి ఇలా ఇస్తారు. దీన్ని మనం తీసేసి వ్రాప్ చేసి మన బుక్ ఉంది కదా, ఇలా బుక్కుల్లో అంటించేసుకోవాలన్నమాట. ప్రతి నెల కట్టినప్పుడు వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో మనం కట్టాము అనేది యాడ్ చేస్తారు. ఇందులో ఏమేమంటే మనము ఎంత అమౌంట్ కట్టాము, ప్రీమియం ఎంత కట్టాము, జిఎస్టీ ఎంత, ఎస్జిఎస్టీ ఎంత, ఏ స్కీమ్లో కట్టాము, మన నెంబర్ ఇచ్చేస్తుంటారు వాళ్ళు. దీన్ని అయితే మనము ఓచర్స్ రాయాల్సిన అవసరం లేదు. దీనికి ఒక కౌంటర్ సపరేట్గా ఉంటుంది, ఆడ వెళ్ళి కట్టేసి ఇలా తీసుకొచ్చుకోవచ్చు అనమాట. సరే, ఇది కడుతున్నది ఓకే. దీన్ని ఎలా తీసుకోవాలా, ఎవరు ఎలిజిబుల్, దీనికి ఏమేమి ఇవ్వాలనేది కొంచెం క్లారిటీగా చెప్తాను. సో నేను తీసుకున్నటువంటి పాలసీ ఇది endowment assurance Santosh policy, postal life insurance urban policy నేనైతే తీసుకున్నాను. సో నాకు డిగ్రీ ఉంది కాబట్టి నేను తీసుకున్నాను. ఎవరైతే డిగ్రీ ప్రొవిజనల్ మార్క్ లిస్ట్ ఒకటి తీసుకోండి, మీ ఆధారు, మీ లోకల్ అంటే జనరల్గా రేషన్ కానీ ఇట్లాంటి ఐడెంటిటీ ఒకటి తీసుకొని పాన్ కార్డ్ తీసుకెళ్ళి అక్కడ అప్లికేషన్లో మస్ట్ అండ్ షుడ్గా చెప్పండి, నాకు ఎండోమెంట్ పాలసీ కావాలా, అది సంతోష్ పాలసీ కావాలా, నాకు డ్యూరేషన్ ఎంత కావాలంటే ఇది స్టార్టింగ్ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఉంటుందన్నమాట. ఐదు, పది, పన్నెండు, పదిహేను, ఇరవై. నేను పన్నెండు సంవత్సరాలకి వేసుకున్నాను. సో మన యొక్క డ్యూరేషన్ తగ్గించే దాన్ని బట్టించి పాలసీ అమౌంట్ అయితే పెరుగుద్ది. ఇంకా మనం దీన్ని ఎలా కట్టచ్చు అంటే నెలకు ఒకసారి కట్టచ్చు, మూడు నెలలకు ఒకసారి కట్టచ్చు, ఆరు నెలలకు ఒకసారి కట్టచ్చు, సంవత్సరానికి ఒకసారి కూడా కట్టచ్చు. ప్రీమియము మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని పట్టించి అక్కడైతే అమౌంట్ మెన్షన్ చేస్తారు, మనం దాన్ని పట్టించే కట్టాలి. లేదు నేను ఒక్కసారిగా నెల నెల కడతా ఉండి నాకు ఒక్కసారిగా డబ్బులు వచ్చింది నేను సంవత్సరానికి కట్టేస్తానంటే అడ్వాన్స్గా ముందుగానే సంవత్సరానికి కట్టేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యాజ్ యూజువల్గా అడ్వాన్స్గా కట్టుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా మనం ఈ పాలసీని కడతాము. దీంట్లో బెనిఫిట్స్ ఏంది అంటే ప్రతి వెయ్యి రూపాయలకి, అంటే మనం లక్ష రూపాయలు పాలసీ తీసుకున్నాం కదా, దాంట్లో ప్రతి వెయ్యి రూపాయలకి యాభై రెండు నుంచి యాభై ఎనిమిది రూపాయల వరకు సంవత్సరానికి ఒకసారి బోనస్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పడుతుంది. అది అడిషనల్ బోనస్. సమ్ అజ్యూర్ అనేది లక్ష రూపాయలు. నేను లక్ష రూపాయలు పాలసీ తీసుకున్నాను కాబట్టి నాకు లక్ష రూపాయలు సమ్ అజ్యూర్, నాకు ఏ రిస్క్ జరిగినా లక్ష రూపాయలు వస్తుంది. దాంతో పాటుగా ఈ యొక్క బోనస్ అనేటువంటిది పక్కాగా ఎవ్రీ ఇయర్ ఐదు వేల ఎనిమిది వందలు, ఐదు వేల రెండు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల వరకు లక్ష రూపాయలకి బోనస్ యాడ్ అవుతూ వస్తుంది. ఈ బోనస్ కూడా ఇంట్రెస్ట్ యాడ్ చేసుకుంటా మన డ్యూరేషన్ పెరిగే కొంది దీనికి ఇంకా ఎక్స్ట్రా బోనస్ యాడ్ అయ్యి మనకైతే ఆల్మోస్ట్ నా మెచ్యూర్ అయ్యేటప్పటికి నాకు లక్ష రూపాయలకి రెండు లక్షల అమౌంట్ అయితే వస్తుంది. ఇన్ కేస్ నేను హెల్తీగా ఉండి, నేను ఆరోగ్యంగా ఉండి, నేను డబ్బులు తీసుకున్నా నాకు రెండు లక్షలు వస్తుంది. ఇది పక్కా అనమాట. లేదు అలా కాదు, నాకు ఏదన్నా రిస్క్ అయింది అంటే నా సమ్ అష్యూర్డ్, నా బోనస్, నా రిస్క్ అలవెన్సెస్ అన్నీ కలిపి నా ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తారు. అది దీంట్లో ఉండేటువంటి బెనిఫిట్స్. నేను తీసుకున్నది ఎండోమెంట్ అసూరెన్స్ సంతోష్ పాలసీనే తీసుకున్నాను. నేను ట్వెల్వ్ ఇయర్స్ డ్యూరేషన్ పెట్టుకున్నాను. సో నా ఏజ్ని బట్టించి నాకు six hundred and fifty five one lakh పడ్డదనమాట. మీ ఏజ్ని బట్టించి నైన్టీన్ ఇయర్స్ నుంచి twenty five or twenty six వరకు ఒక అమౌంట్ పే అది కట్ ఆఫ్ పెడతారు. ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ సిక్స్ వరకు థర్టీ వరకు ఒక కట్ ఆఫ్ పెడతారు. థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు ఒక కట్ ఆఫ్ అమౌంట్ పెడతారు. ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు ఒక కట్ ఆఫ్ అమౌంట్ అయితే పెడతారనమాట. అది ఎవరికి వాళ్ళు చెప్పేదానికి ఉండదు. ఆ క్యాలిక్యులేటర్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాము అంటే ఈ పాలసీ ఇచ్చేటువంటి ఆ ఏజెంట్, అంటే అక్కడ పోస్ట్ ఆఫీస్లో పనిచేసేటువంటి వ్యక్తి మన ఏజ్ని, మన డేట్ ఆఫ్ బర్త్ని, మన డ్యూరేషన్ అంటే అమౌంట్ డ్యూరేషన్, లక్ష రూపాయల పాలసీ పదేళ్ళకు పన్నెండేళ్ళకు పెడుతున్నాం మనము, మన ఏజ్ ఎంత, సో మనం ఎంత పాలసీ తీసుకుంటున్నాం అనే దాన్ని బట్టించి దాంట్లో కొడతారనమాట. కొట్టినప్పుడు ఫైనల్ ఫిగర్ అదే అమౌంట్ చూపిస్తుంది. అంత ఫిగర్ మనము మనం తీసుకోవాలంటే కూడా అంత అమౌంట్ వేస్తేనే అది యాక్సెప్ట్ చేస్తుంది. కంప్లీట్ ఆన్లైన్ అనమాట. చీటింగ్ చేసేదానికి ఛాన్సెసే లేదు. మనం బిందాస్గా తీసుకెళ్ళి వేసుకోవచ్చు. దీంట్లో ఇంకేం బెనిఫిట్స్ ఉన్నాయి అంటే ఇందులో బీమా ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, మనకి బోనస్ ఉంది, మూడు. నెక్స్ట్ చాలా తక్కువ ప్రీమియం కడతాం. తక్కువ ప్రీమియంతో ఎక్కువ సెక్యూరిటీ ఉండేటువంటిది, that government security ఉండేది, నాన్ లింక్డ్ పాలసీ. మనకి ఎంత బోనస్ అంటారో ప్రతి ఇయర్ మారుతుంటుంది కాబట్టి మ్యాక్సిమం తగ్గదనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ మధ్యలో తగ్గదు, ఇన్ కేస్ పెరగచ్చు కూడా. దాన్ని వడ్డీకి చక్ర వడ్డీ అట్లాంటివి యాడ్ చేసి ఇవ్వడం ఒకటి. ఇంకొకటి, మూడు సంవత్సరాల లోపలే వన్ ఇయర్ కట్టేసాము, నాకు ఏదన్నా లోన్ కావాలి ఫెసిలిటీ, నేను ఐదు లక్షలు పది లక్షలు యాభై లక్షలు ఇన్సూరెన్స్ తీసుకున్నాను, నాకు ఎమర్జెన్సీ డబ్బులు అంటే మనకి బోనస్ అనేది తగ్గుతుందనమాట. బోనస్ లేకుండా మనకి ఇంట్రెస్ట్కి ఇస్తారు. అదే మూడు సంవత్సరాల తర్వాత మనం లోన్ తీసుకున్నాము అనుకోండి, మనం బోనస్లో నుంచి మనకైతే లోన్ ఇస్తారు. అట్ the same time ఆ లోన్ని మనము ఒకేసారి కట్టేయడమా, నెల నెల మనం ఎలా అయితే కంతులు కడుతున్నామో స్కీమ్ యొక్క ఇన్సూరెన్స్కి దాంతోపాటు కంతులు లెక్కన కట్టుకోవడమా, లేదు నేను కట్టను అన్నా కూడా మనకి ఎప్పుడైతే ప్రీమియం క్లోజ్ అవుతుందో అప్పటికి మనం తీసుకున్న లోన్ని పట్టుకొని మిగిలిన డబ్బులు మనకి ఇస్తారనమాట. లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ మనకి మల్టిపుల్ ఆప్షన్స్, నెల నెల కట్టచ్చు, మూడు నెలలకు ఒకసారి కట్టచ్చు, ఆరు నెలలకు ఒకసారి కట్టచ్చు, సంవత్సరానికి ఒకసారి కూడా కట్టచ్చు. ఇది గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి స్కీము, మనకి ఏదైనా రిస్క్ అయినా హెల్ప్ అయ్యేటువంటి స్కీము. ఇంకా దీంట్లో ప్రీమియం వచ్చి ఎవరికి వాళ్ళు చెప్పేదానికి లేదండి, క్యాలిక్యులేటర్ ఒకటి ఉంటుంది. అంటే ఈ స్కీమ్ రిలేటెడ్ క్యాలిక్యులేటర్ ఈవెన్ వాళ్ళైతే ఆ యాప్ కానీ మనకు కావాలంటే డౌన్లోడ్ చేసి ఇస్తారు. నేను అప్పట్లో డౌన్లోడ్ చేసుకున్నా, ఇప్పుడైతే డిలీట్ చేశాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి పరిచయం అయితే ఆ అమ్మాయి వర్క్ చేస్తా ఉంది పోస్ట్ ఆఫీస్లో, దానైతే నాకు లింక్ యాప్ కానీ ఇచ్చింది. ఒక ఆర్డి ఇట్లా క్యాలిక్యులేషన్సే ఉంది కానీ ఈ పిఎల్ఐ క్యాలిక్యులేటర్ అయితే లేదు. ఎందుకంటే కొంచెం చాలా ప్రాసెసింగ్గా ఉంటుంది, దాన్ని మనం చూసిన చూసేందుకు కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపించి నేను డిలీట్ చేశాను. దాంట్లో నాకు నేనే కొట్టాను అనమాట, నా ఏజ్ ఎంత, అదే నా ఏజ్ అంటే నేను చెప్పింది కాదు, నా సర్టిఫికేట్లో ఏజ్ ఎంత ఉంది, డేటు మంత్ ఇయర్ ఆ మంత్ మారితే కూడా మనకి ఆడ అమౌంట్ అయితే మారిపోతుందండి ఫిగరు. సో మనం ఆ యొక్క ఫిగర్తో పాటుగా, అంటే ఆడొచ్చిన ఫిగర్తో పాటుగా జిఎస్టీ, ఎస్జిఎస్టీ ఈ రెండు అయితే యాడ్ చేసి కట్టాల్సి వస్తుంది. అది తప్ప ఇంకేం ఎక్స్ట్రా కట్టక్కర్లేదు. మనకి ఎప్పుడైతే మెచ్యూరిటీ వస్తుందో అప్పుడే మన అమౌంట్ అయితే మనకు వచ్చేస్తుంది. మధ్యలో ఎవరి దగ్గర కట్టక్కర్లా. మనం ఒక్కసారి మనం స్కీమ్ తీసేసుకున్నాము అంటే ఆన్లైన్లో కూడా మనం పేమెంట్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పటికీ నాకు తెలిసి మీకు క్లియర్ అయింది అనుకుంటున్నాను. నేను తీసుకున్న పాలసీ ఏంటి, నేను ఎంత అమౌంట్ కడుతున్నాను, నేను ఫెబ్లో తీసుకున్నా, ఇయర్ ఫిబ్రవరిలో తీసుకున్నాను. ఆల్మోస్ట్ అలా ఎయిట్ మంత్స్ అయిపోయింది కదా, నాకు తిరిగి చూసే కొంది అయిపోతుంది. కొంచెం సెక్యూరిటీ ఉంటుంది. చిన్న చిన్న అమౌంట్లు మనం పోస్ట్ ఆఫీస్లో రకరకాల సేవింగ్స్ చేస్తూ ఉంటాం. ఆర్డీ అని, పీపీఎఫ్ అని, సుకన్య సమృద్ధి యోజన అని, మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్ అనేసి, ఫిక్స్డ్ డిపాజిట్లని, చాలా అంటే ఇప్పుడు మహిళా సమాన్ సేవింగ్స్ సర్టిఫికేట్లు, సీనియర్ సిటిజన్ స్కీము, ఇవి ఏవి చేసినా కూడా మనం ఉన్నంత వరకు ఎంత చేస్తామో అంత డబ్బులు అసలు వడ్డీ మనకి వచ్చేస్తుంది అనమాట. రీసెంట్గా మా అత్తయ్య ఒక ఆమె, నేను ఇట్లా సి ఇన్సూరెన్స్ వేసుకోవాలంటే ఆమెకి ఏజ్ ఫిఫ్టీ సెవెన్ అయింది, వాళ్ళు ఇవ్వనన్నారు, ఆ ఏజ్కి ఇవ్వము అన్నారు. సరే ఏదో ఒకటి వేద్దామని ఆర్డీ కట్టించాను అనమాట. రియల్గా జరిగింది, మా కిందింట్లోనే ఉండింది మా అత్త అయితే. చాలా హెల్తీగా, అంటే హెల్తీ కాదు కొంచెం ఒబేస్ ఉంది, షుగర్ అదే ఉండింది, ఇంకేం లేదు. సో ఆమె ఆర్డీ వేసుకున్నది, రికరింగ్ డిపాజిట్ అన్న వేసుకుంటాను, నెల నెల థౌజండ్ రూపీస్ కడతాను అనేసినని. కరెక్ట్గా ఫైవ్ మంత్స్ ఏమో కట్టింది, సడన్గా సిక్ అయ్యి డెత్ అయ్యారనమాట. ఫిఫ్త్ మంత్ ఆమె డెత్ అయ్యారు. ఆమె ఫైవ్ థౌజండ్ ప్లస్ దానికి ఇంట్రెస్ట్ యాడ్ చేసి వాళ్ళ హస్బెండ్ నామినీగా పెట్టుండింది. ఆయనకైతే వాళ్ళు ఎంత మనం ఎత్తుపోయి డెత్ సర్టిఫికేట్ అవి సబ్మిట్ చేసిన వన్ వీక్కి ఆ అమౌంట్ని అయితే రిటర్న్ ఇచ్చేసారు. అంటే ఎక్కువ పెద్ద అమౌంట్ కనుక అయితే అక్కడ పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తుంటారంటే చాలా తక్కువ అమౌంట్ కాబట్టి చెక్ ద్వారా ఇచ్చేసారు. సో అట్లాంటివి మనం ఎలాంటి స్కీమ్స్ వేసుకున్నా నామినీని కరెక్ట్గా ఇచ్చి డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చాము అంటే పోస్ట్ ఆఫీస్లో అసలు రిస్క్ లేకుండా పనులు అయితే అవుతాయండి. ఇంకొకటి ఖచ్చితంగా లైఫ్ ఇన్సూరెన్స్ అయితే ప్లాన్ చేసుకోండి. మనము ఓన్ ఎక్కువ అయితే అమౌంట్ కట్టక్కర్లా. ఇక్కడ మనము కట్టే ప్రతి రూపాయికి మనకు వడ్డీతో సహా మనకు రావడంతో పాటుగా మనకి ఏదైనా రిస్క్ అయితే మన ఫ్యామిలీకి అడిషనల్గా ఇన్సూరెన్స్ కవరేజ్ సమాజుడు అనేది వస్తుంది కాబట్టి చాలా తక్కువ, అంటే ఇరవై వేల నుంచి కూడా మనం ఈ స్కీమ్లో మా ఇన్సూరెన్స్ అనేది తీసుకోవచ్చు. ఇరవై వేల నుంచి యాభై లక్షల వరకు ఎంతైనా మనం ఇన్సూరెన్స్ అనేది తీసుకోవచ్చు. సో కాబట్టి తక్కువలో తక్కువైనా కూడా మేము హౌస్ వైఫ్స్, మేము పని చేయట్లేదు, నేను డిగ్రీ చేసిన ఖాళీగా ఉండాను, నాకు ఇన్సూరెన్స్ ఏమిస్తారు అని కాకుండా ఇరవై వేలు అంటే నాకు తెలిసిన నెలకు వంద రూపాయల మించి అయితే రాదండి, పక్కాగా చెప్తున్నాను. సో ఎంతో కొంత ఏం లేని దానికన్నా ఎంతో కొంత తక్కువ ఏజ్లో తీసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం ఏజ్ వచ్చినాక మనకి ఇన్సూరెన్స్ లాంటివి ఇవ్వడానికి చాలా వరకు మొగ్గు చూపరు అనమాట. Better to start as early as possible అంటాను. మనం ఇన్ కేస్ పిల్లలు ఉన్నా కూడా నైన్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అట్లాంటి పిల్లలు ఉన్నా కూడా వేయడానికైతే ట్రై చేయండి. సో అన్మ్యారీడ్ వాళ్ళకి వేసుకుంటారా లేదో నాకైతే తెలియదు, వాళ్ళ ఏజ్ లిమిట్ వచ్చి నైన్టీన్ ఇయర్స్ అనేసి అని చెప్పారు. సో ప్రతి ఒక్కళ్ళు ఇన్సూరెన్స్లు వేసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు పొదుపు చేయాలనుకున్నా, సేవింగ్స్లో పెట్టాలనుకున్నా కూడా దీంట్లో పెట్టుకోండి. మనకు ఆ ఇంట్రెస్ట్లు వస్తాయి, ఆ సేవింగ్స్ వస్తాయి. కొంచెం షార్ట్ టర్మ్లో పెట్టుకుంటామన్నా కూడా ట్రై చేసి పెట్టుకోండి అబ్బా. సో నేను ఇచ్చాను అనుకుంటున్నాను క్లియర్ ఇన్ఫర్మేషన్. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం క్లారిటీగా అడగండి, ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే చూస్తాను. సో నేను ఇంకోసారి బుక్లు అన్నీ చూపించేసి ఎండ్ అయితే చేసేస్తాను. నా పిఎల్ఐ బుక్స్ రెండు లక్షలకి రెండు బుక్కులు తీసుకున్నా. ఈ రెండు బుక్లు దీంతో పాటుగా ఒక పెద్ద ఇదిలాగా ఇచ్చారు, బుక్లెట్ లాగా. దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఇదో ఇలా ఇచ్చారనమాట, పెద్ద కవరే ఇచ్చారు. సో వాళ్ళు డెబ్బై రెండో సంవత్సరంలో నేను ఫస్ట్ కస్టమర్ని అంట, రెండు లక్షలకి వేసినటువంటి కస్టమర్ని. ఒక్కో దాంట్లో వాళ్ళు పెద్ద ఇదే ఇచ్చారనమాట. అంటే నా డీటెయిల్స్ లేండి, ఇవంతా నా డీటెయిల్స్ ఇవన్నీ వాళ్ళు చెప్పినటువంటి స్కీమ్ నేమ్ ఇది. నెక్స్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉంటాయండి. ఎక్కువ ఎక్కువ స్కీమ్ తీసుకోవాలి. కొంచెం ఏజ్ అయిందంటే మెడికల్ టెస్టులు చేస్తారు కదా, ఇక్కడ మెడికల్ టెస్టులు కూడా ఏం చేయట్లేదు, హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. కాకపోతే వాళ్ళు అడిగిన వాటికి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేస్తే చాలు. ఏదైనా స్మోకింగ్ అలవాట్లు కానీ, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, అట్లాంటివి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. వాటికి ఆన్సర్ చెప్పేస్తే వాళ్ళు టిక్ చేసుకుంటారు. మరి కొంచెం రిస్క్గా ఉంది అంటే మాత్రం టెస్టులు అడుగుతూ ఉన్నారు, లేదంటే అవసరమే లేదు, టెస్టులు కానీ బళ్ళ హ్యాపీగా వేసేసుకోవచ్చు. బయట ఇన్సూరెన్స్లు ఇచ్చేటప్పుడు చెక్ చేసినంత దారుణంగా అయితే చెక్ చేయట్లేదు. ఇంకొకటి వచ్చి మనకు అనుసంధంలో జరగద్ది, మన చేతుల్లో ఎంత అమౌంట్ ఉంటే అంతకేసుకోవచ్చు. ఇన్ కేస్ మనం ఒక నెల రెండు నెలలు కట్టలేకపోయాం, లేదా ఒక్క అంత కట్టలేకపోయినా ఉంటే మినిమం ఫైన్తో మనం అయితే కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా పోతుంది, స్మూత్గా ఉంటుంది. ఖచ్చితంగా పిఎల్ఐ స్కీమ్ని అయితే వేసుకోండి. పిఎల్ఐ అనేది టౌన్లలో, అర్బన్లలో ఉండేటువంటి ఎవరైతే డిగ్రీ హోల్డర్సో వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా ఎలిజిబుల్. లేదు పల్లెటూరులో ఉన్నాం మాకు డిగ్రీ లేదు అంటే ఆర్పిఎల్ఐ అనే స్కీమ్ ఉంది, రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్. మనకి దాంట్లో వచ్చేటువంటి ఒక్క చిన్న డిసడ్వాంటేజెస్ అండి ఏంటంటే పల్లెల్లో ఉంటారు కదా, వాళ్ళకి బోనస్ తక్కువ ఇస్తారు. నలభై నుంచి యాభై మధ్యలోనే బోనస్ వస్తుంది. మనకి పట్టణాల్లో ఉండే వాళ్ళకి మాత్రం, I mean పల్లెల్లో ఉండే వాళ్ళనే డిగ్రీ చదివిన వాళ్ళకి మాత్రం బోనస్ అమౌంట్ ఎక్కువ వస్తుంది. సో ఏది బెటర్ అంటే దానికైతే ట్రై చేయండి, ఖచ్చితంగా వేసుకోండి. నేను ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి అబ్బా. ఓకే అండి, బై, సీ you, నమస్తే.